Megastar Chiranjeevi గారి తమ్ముడిగా తెరంగేట్రం చేసిన పవర్ స్టార్ pawan Kalyan గారు అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోగా మనందరికి ముందుకొచ్చాడు. ఈయన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే సినిమాతో మొట్టమొదటిగా హీరోగా ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. అయితే తాజాగా పవర్ స్టార్ గారు పాతికేళ్ల సినీ ప్రస్థానం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే పవర్ స్టార్ pawan Kalyan గారు తాజాగా నటించిన చిత్రం భీమ్లా నాయక్. ఇక ఈ సినిమా తాజాగా సంక్రాంతి బరిలో నుండి తప్పుకోవడం జరిగింది. ఇప్పటికీ పవర్ స్టార్ pawan Kalyan గారు తన సినిమా జీవితాన్ని ప్రారంభించి ఇరవై ఐదేళ్లు అవుతోంది. ఈ ఇరవై ఐదేళ్లలో తన అన్న Megastar Chiranjeevi గారి సినిమా మరియు తన సినిమాలు ఒకేసారి ఎప్పుడూ ప్రేక్షకుల ముందుకు రాలేదు. పవర్ స్టార్ pawan Kalyan గారు నటించిన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొలి ప్రేమ, రెండు వేల నాలుగులో గుడుంబా శంకర్, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి సినిమాలు ప్రతి సినిమా సినిమాకి కొద్దిగా గ్యాప్ తీసుకుని విడుదల కావడం జరిగింది. కానీ వీరిద్దరి సినిమాలు ఎప్పుడు కూడా ఒకే నెలలో మాత్రం విడుదల కాలేదు. అయితే ఈసారి ఎన్నడూ చూడని విధంగా ఈ మెగా బ్రదర్స్ సినిమాలు ఒకే నెలలో విడుదలవుతున్నాయి, అది కూడా రెండు వేల ఇరవై రెండులో. ఇక తాజాగా Megastar Chiranjeevi గారి తన కొడుకుతో కలిసి చేసిన సినిమా ఆచార్య. అయితే ఈ సినిమా ఫిబ్రవరి నాలుగున రిలీజ్ కానుండగా అదే నెలలో పవర్ స్టార్ pawan Kalyan గారు నటించిన భీమ్లా నాయక్ సినిమా ఇరవై ఐదవ తేదీన విడుదల కానుంది. ఈ రెండు సినిమాలపై కూడా విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇక టాలీవుడ్లోనే ఇద్దరు మెగా బ్రదర్స్ సినిమాలు ఒకే నెలలో విడుదలవుతుండడం ఇదే మొదటిసారి. ఇక ఎన్నడూ లేని విధంగా ఒకే నెలలో ఈ మెగా బ్రదర్స్ సినిమాలు విడుదలై ప్రేక్షకులను ఏ విధంగా ఆకట్టుకుంటాయో, వీరిద్దరిలో ఎవరు భారీ విజయాన్ని దక్కించుకుంటారో చూడాలి.